సమ్మర్ ఆల్మోస్ట్ వచ్చేసిందండి. ఇంకా వేడి కూడా స్టార్ట్ అయిపోయింది. శరీరాన్ని చల్లబరిచే వివిధ రకాలైనటువంటి జ్యూసెస్ చేసుకుంటే అయితే చాలా మంచిది. అది మనకి హెల్దీగా ఉండాలి, తర్వాత బాడీని చల్లబరిచేలా ఉండాలి. అట్లాంటిది అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఈ రోజు watermelon juice చేస్తున్నానండి. దానికి గాను నేను మిక్సీ జార్లో ఒక గుప్పుడు పుదీనాకులు వేసుకున్నాను. తర్వాత చాప్ చేసుకున్నటువంటి ఈ వాటర్ మెలన్ వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుని దాన్ని ఫిల్టర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనము దీంట్లో సాల్ట్ కానీ షుగర్ కానీ ఇలాంటివన్నీ యాడ్ చేయమండి. ఎంత మనం న్యాచురల్గా ఉంచుకుంటే అంత మంచిదనమాట. పైనుంచి ఎక్స్ట్రా మనము వేసినప్పుడు ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి సుగుణాలన్నీ మిస్ చేస్తాము. మనకి అనవసరమైనవన్నీ కూడా మనము బాడీలోకి పంపించిన వాళ్ళం అవుతాము. యాజ్ న్యాచురల్ యాజ్ ఉంచుకుంటే బెటరు. ఇంకా నేను ఒక లెమన్ నుంచి తీసినటువంటి లెమన్ జ్యూస్ యాడ్ చేస్తాను. ఇంకా తర్వాత నానబెట్టిన సబ్జా గింజలు ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకుని పైనుంచి మనం చేసుకున్నటువంటి జ్యూస్ని యాడ్ చేసాము. ఎప్పుడైనా వన్స్ ఏ వైల్ మనం చాట్ మసాలాని, సాల్ట్, షుగర్ ఇలాంటివి యాడ్ చేసుకోవచ్చు. కానీ రెగ్యులర్ బేసిస్లో ఎంత న్యాచురల్గా తాగితే అంత మంచిదండి.